దేశంలోని చిట్టచివరి వ్యక్తికి సామాజిక న్యాయం కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుందని మంత్రి శ్రీహరి స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ ఆలోచన మేరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్ల ప్రక్రియ ప్రారంభించారని గుర్తు చేశారు. మహబూబ్ నగర్లో బీఆర్ఎస్ నాయకులు, ప్రజా సంఘాల సభ్యులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
సంక్షేమ పథకం కోసం ఏదైతే స్కీమ్ తీసుకొస్తే లైన్లో నిలబడ్డానికి ఆఖరోనికి కూడా ఆ స్కీమ్ అందజేయాలని ఆలోచన కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని మా యాదయ్యన్న వాళ్ళ టీం అంతా కూడా అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినందుకు నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా. మీరు ఒక విషయం గుర్తు చేసుకోవాలి, ఎండ తరగని కుటుంబం, ఎండ కూడా తగిలేకుండా గాంధీ కుటుంబానికి, అటువంటి ఎండ తరగని కుటుంబంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ వరకు 4200 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇదే మన పాలమూరు రోడ్ల గుండా వెళ్తున్నప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇంకా వెనుకబడ్డ జాతులల్లో చాలా మంది చట్టసభలు కానీ, పార్లమెంట్ కానీ, అసెంబ్లీ కానీ కడప దొక్కని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ లెక్క కట్టాలా, వాళ్ళ లెక్కలు తీయాలా, ఆ లెక్కలు తీసి వారెంతో వారికి అంతా ఖచ్చితంగా విద్య ఉద్యోగాల్లో ఆర్థికంగా ఒకటే కాదు, ఖచ్చితంగా రాజకీయంగా కూడా వాళ్ళకు ఒక స్థానాన్ని ఇవ్వాలనే ఆలోచన. ఇది చిన్న ఆలోచన కాదు. ఈరోజు భారతదేశం అంతా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. 42% రిజర్వేషన్ ఊకే రాలే. రాహుల్ గాంధీ గారు ఆయన బీసీ కాదు. ఆ రాహుల్ గాంధీ గారి ఆలోచన అసెంబ్లీలో బిల్లు పాస్ చేద్దామనుకున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి మన ప్రియతమ ముఖ్యమంత్రి బీసీ కాదు. ఆయన బీసీ కాదు, మరి ఈయన బీసీ కాదు. బీసీ కాకున్నా కూడా బీసీల పట్ల ఒక ఆలోచన.